రాజుల మండల అధ్యక్షుడు కట్టా శ్రీను గారికి, అలాగే మన ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారు, అలాగే మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ మన అన్నగారు అన్నమాట గొల్లపల్లి సూర్యారావు గారికి, అలాగే నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఇక్కడ వచ్చినటువంటి శేఖర్ గారికి, రాంబాబు గారికి, చంద్రశేఖర్ గారికి, పాటశివ గారికి, రమణ గారికి, రుబ్బల మనోహర్ గారికి, తెన్నటి కిషోర్ గారికి, ఇంకా నాకు చాలా మంది పేర్లు తెలియవండి. అలాగే శ్రీరాణి గారికి, మన బాబు అందరికీ నా పేరు పూర్ణ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నా పేరు చెప్తున్నానండి. నా పేరు రాపాక శ్రీనివాసరావు, పొన్నమండ గ్రామ శాఖ. సార్ నేను రెండే రెండు మాటలు మాట్లాడి ముగించాలనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే ముందే చెప్తున్నాను, క్షమించాలి. నేను తప్పుగా మాట్లాడితే మీరు నా పెద్ద మనసుతో నాకు క్షమించాలి. అన్నగారు చెప్పారు, అన్నగారు మా వయసుకు మించిన అనుభవంతో పనిచేస్తున్నారు. మేము ఇప్పుడు అంటే నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళము. అన్నగారికి చెప్పడానికి ఎవరు సరిపో పార్టీ గురించి. ఈ రే ఈరోజు ఇక్కడ పార్టీ ఎంత ఎలాగుందంటే కారణం ముందు ఈయన టీడీపీలో పనిచేసి ఒక పటిష్టంగా తీసుకొచ్చారు కార్యకర్తలందరినీ. మనకంటూ నాయకులు వచ్చారు. వైఎస్ఆర్సీపీ వచ్చిన కానీ మేము అప్పుడే పది పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఒరే ఇలాగ ఇలా చేయండి అని భుజం తట్టిన వాళ్ళు లేరు. ఈ మధ్యలోనే నా ఎలక్షన్ అయిపోయినా సరే మేము ఎవరికాని బాధతో ఇంట్లో కూర్చున్నాం. రే శ్రీను నువ్వు రా, అప్పుడే ఎన్ని రోజులు అయింది ఎలక్షన్ అయిపోయి నువ్వు రాలేదు, ఏంటి మన గ్రామ శాఖ మీరిద్దరూ రండి పొలం నుంచి రండి అని చెప్పి నన్ను ఫోన్ చేసి పిలిపించి ఎరా ఏం చేస్తున్నారు అని నన్ను చెప్పి పార్టీ గురించి ఏం చేస్తున్నారు, ఎలాగ ఉంది, ఏం చేయబోతున్నారు అని నన్ను అడిగారు. అన్న మీరు నుండి ముందుండి నడిపించడానికి మేము వెనక మేము గుర్రాల మేము పనిచేస్తాం అని అన్నగారితో చెప్పి వెళ్ళడం జరిగింది. అంటే ఇక్కడ చిన్న పొరపాట్లు ఉన్నాయండి, అవి అన్నగారు గమనించాలి. నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి మెయిన్ మన కుటుంబ యజమాని గొల్లపల్లి సూర్యారావు గారు. కాబట్టి అలాగే భుజం తట్టిన నాయకుడు ఇంతవరకు ఎవరు లేరు. కాబట్టి మన ఏ విషయం వచ్చినా అన్నగారిని చెప్తే అన్నగారు ఎదురుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇప్పుడే లేదు ఇలాగా మనకు ముందు బొంతురాజరావు గారు బొంతురాజరావు గారికి సీట్ ఇచ్చారు. ఆయన గ్రామ శాఖ అంటే ఎవడో తెలియదు, ఎవరో ఫోన్ చేస్తారు, పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ అండి, మీకు మీటింగ్ రండి, వెళ్తాం వస్తాం అంతే. ఎలాగైపోయింది మా జీవితం. అలా మళ్ళీ రాపాక ప్రసాద్ ఇన్ఛార్జ్ ఇచ్చారు, ఆయన కూడా అంతే, ఎవరు నాయకులు పిఆర్ చేస్తారంటే అలా చేయడమే తప్ప గొల్లపల్లి సూర్యారావు గారే మన ఇన్ఛార్జ్ అన్నగారు స్వయంగా స్వయంగానే ఫోన్ చేసి రమ్మన్న వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి మన అన్నగారు గొల్లపల్లి సూర్యారావు గారు. అంటే ఇప్పుడు మన గ్రామ స్థాయిలో మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం.
ఇప్పుడు గ్రామ స్థాయిలో మీటింగ్ పెడితే ఆ గ్రామ శాఖలో గ్రామ శాఖ మేనేజ్మెంట్ చేస్తాడు, కానీ గ్రామ శాఖతో అయిపోతుంది. ఇక్కడ మండల అధ్యక్షులు కాడి నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి నుంచి మన పార్టీ నాయకులందరూ కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యి కొంచెం ఉత్సాహంగా కనిపిస్తే చూసేవాడికి అట్రాక్షన్ అనిపిస్తుంది, వచ్చేవాళ్ళు కూడా ఎదుర్కొస్తారు. వేద్దాంలే ఓటు, చూద్దాంలే, ఇంకా చాలా ఉంది కదా అని నిరుత్సాహపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇలాగా ధైర్యంగా ఎదుర్కొచ్చి మాట్లాడే వాళ్ళు తక్కువ ఉన్నారు. కాబట్టి ఏ మీటింగ్ జరిగినా మన నాయకులందరూ ఆ మీటింగ్ అటెండ్ అవ్వాలని ప్రతి గ్రామంలో వారానికి ఒక ఒక మీటింగ్ అలాగేస్తే మేమందరూ రావడానికి, మా సమస్యలు చెప్పుకోవడానికి, మనం ఎలా ప్రయాణం చేయాలనే దేనికి మనం అందరం పాటుపడి కష్టపడి పనిచేద్దామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే చిన్న విషయం మాట్లాడదామండి. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్, మనం ఎలాగ నిద్రపోతే అవి కూడా అలా నిద్రపోతాయండి. కాబట్టి ఇప్పుడు నుంచే, ఇప్పుడు వాళ్ళ పార్టీ ఉంది, ఏం చేస్తున్నారు, అబద్ధాలు చెప్పేసి ఇప్పుడు అధికారం తెచ్చుకున్నారు, కానీ ముఖం చూపించట్లేదండి. వాళ్ళు ఏదో చెప్పుకుంటా పోతున్నారు. ఈ కార్యక్రమానికి ఏదో సాగు చూపించడం అంతే, అంతే తప్ప ఈ పార్టీ గురించి ఇప్పుడు ఇలా ఎలా చేయాలనేది ఒక్కడు కూడా సరిగా చేయట్లేదు. దీన్ని అవకాశంగా తీసుకోండి. ఇప్పుడు అప్పుడంటే ఉల్లిపాయల రేటు పెరిగిపోతే ఎంతో బీభత్సంగా చేశారు. ఇవాళ రెండు కేజీల రూపాయలు వంద రూపాయలు అలా మాట్లాడేవాడేడి, అలాగే అడిగేవాడేడి. నూనె ప్యాకెట్ ఇవాళ నూట యాభై రూపాయలు అలా అడిగేవాడేడి. అలా అలా వాళ్ళు ఇది అని చెప్పి మనం అడుగుతామని వాళ్ళు వాళ్ళు ఏరే టాప్లోకి తీసుకుపోతుంటారు. కానీ ఇప్పుడు మనకు అవకాశం, ఇప్పుడు అన్నగారు ఉన్నారు, ఎదురు నడిపిస్తారు. మనం ఇవన్నీ చెప్పుకుంటూ మనకు రాబోయే ఎలక్షన్ మనం చక్కగా పనిచేసుకుంటూ పోతే మళ్ళీ అన్ని అవకాశాలు ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ, ప్రతి పార్టీ అవకాశాలు మళ్ళీ మనం తిరిగి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి కావడానికి ఇక్కడి నుంచి మనం పునః తీసుకెళ్లాలని, అలాగే ఈ చిన్న మాటలు నాకు తప్పులు అంటే క్షమించి మరి మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Next next.